బలి రండి తెలుగు దేశారా క్యా గాలకు విను అని దేశ భక్తులారా బదిలి రండి తెలుగు దేశ కార్యకర్తల విను అని దేశ భక్తులారా చంద భూరి ఆశయ రథసారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధకు నిర్మాతను మీరే అదలి అండి దేశ కార్యక్ర పార్టీకే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమ శిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు